హాయ్ అండి, నమస్తే. నా పేరు Lakshmi Prasanna. ఈరోజు మీకు ఈ వీడియోలో HMT గ్రౌండ్కి వెళ్ళామండి మేము, అది చూపించబోతున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో ఫుల్ వర్క్ చూసి ఒక చిన్న లైక్ వేయండి. ఇవి మనకి HMT గ్రౌండ్లో కనిపిస్తుంటాయండి. ఇవి చాలా ఓల్డ్వి. HMT గ్రౌండ్ అంటే ఏం లేదండి, HMT అంటే అది ఒక ఫ్యాక్టరీ లాగా, కాకపోతే క్లోజ్ చేసేసారండి. ఇది లోపల గ్రౌండ్ ఉంటుంది, పిల్లలు ఆడుకోవటానికి, వాకింగ్కి బాగుంటుంది. ఈ కనిపించే అన్ని కాలనీలు అండి. HMT గ్రౌండ్లో వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళు గ్రౌండ్ అందులో ఉంటారు. చాలా ఓల్డ్వి కానీ బాగుంటాయండి. మనకి చాలా రేర్గా కనిపిస్తాయి ఇవి. చాలా బాగున్నాయి కదండి, అపార్ట్మెంట్స్లా ఉంటాయి. చాలా పెద్దవండి. అదిగోండి చూడండి, చాలా కనిపిస్తూనే ఉన్నాయి. ఒక స్కూల్ అండి ఇది, రీసెంట్గా కన్స్ట్రక్ట్ చేశారు. ఇది గ్రౌండ్ అండి. లోపల మా పిల్లలు ఆడుకుంటున్నారు. మా పెద్ద పాప తను, తిన చిన్న పాప. పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారండి. చాలా బాగుంటుంది గ్రౌండ్ కూడా, చాలా పెద్దది. అసలు మనకి ఇప్పుడు ఇలా కనిపిస్తుంది కానీ సండే అయితే ఫుల్ రష్ ఉంటుందండి. అసలు పేరెంట్స్ పిల్లలతో మొత్తం ఫుల్గా అయిపోతుంది. మనకి ఊళ్ళో అంటే మంచిగా ప్లేస్ ఉంటుంది, పిల్లలు ఆడుకుంటారు. ఇక్కడ కుదరదు కదండి, అందుకే ఇలా వీకెండ్స్లో అలా పిల్లల్ని తీసుకొని వచ్చి బాగా ఆడిపిస్తారు. అగో చూడండి, ఇప్పుడు ఎవరు సరిగ్గా కనపడట్లేదు. దానికోసం అయితే ఒక క్యూ ఉంటుందండి పెద్దగా, అది ఎక్కటానికి అంతలా ఉంటుంది సండే రోజు రష్. ఇగో మా పెద్ద పాప ఏడేదో ఆడుకుంటూ ఉంది మట్టితో.
గోవింద అంటున్నాడు, గోవింద శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద బొప్ప గోవింద
రిటర్న్లో మనకి గుడి కనిపిస్తుందండి, వెంకటేశ్వర స్వామి గుడి లోపల ఉంటుంది. మేము వెళ్ళలేదు. మా పాప చూసి వెంటనే శ్రీనివాస గోవింద అని పాడుతుంది పాట. లోపలికి వెళ్ళలేదు. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు మీకు వీడియో తీసి పెడతాను. ఇటువైపు ఏమో ఇంకా పిల్లలు, అటు పిల్లలు ఆడుకుంటారు, ఇటు పెద్దవాళ్ళు క్రికెట్ ఆడతారండి. అసలు చూస్తే మీకు చాలా తక్కువగా అనిపిస్తుంది కానీ సండే రోజు ఫుల్ రష్ ఉంటుందండి. చాలామంది వచ్చి బాగా ఆడుకుంటూ ఉంటారు, బాగా వాకింగ్ కూడా వెళ్తారండి. చలికాలం కదా, ఇంకా క్లైమేట్ బాగుంది. మీకు వీడియో మామూలుగా అలా చూపిద్దాం అన్నట్టు అలా తీసానండి. క్లైమేట్ చాలా బాగుంది కదండి, మీకు ఎలా అనిపిస్తుంది? క్లైమేట్ బాగుందని అలా వీడియో తీసానండి. ఇక్కడ అందరూ ఆడుకుంటూ ఉన్నారు. ఇది సెకండ్ గ్రౌండ్ అండి, ఇంకో గ్రౌండ్. ఇక్కడ ఏదో బాగుందని అలా తీసానండి. ఇవి అవేనండి ఓల్డ్ అపార్ట్మెంట్స్. ఇవి మనకి రిటర్న్లో కనిపిస్తాయండి. ఇవి మళ్ళీ చాలా అపార్ట్మెంట్స్ ఉన్నాయండి. స్టార్టింగ్లో ఉంటాయి, మళ్ళీ ఎండింగ్లో కూడా చాలా ఉన్నాయి. ఇవేమో రిటర్న్లో కనిపిస్తూ ఉంటాయి. లోపల చాలా ఉన్నాయి. ఇంకా నేను మొత్తం తీయలేదండి, మామూలుగా అలా తీశాను. Thank you, thanks for watching.